Hi hello friends, welcome to my world my kitchen. ఈరోజు మన వంటికి ఆరోగ్యానికి ఎన్నో మేలు చేసేటువంటి కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ కరివేపాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. జుట్టు రాలే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, జుట్టు రాలే సమస్యని తగ్గించేస్తుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. కంటి సమస్య వాళ్ళకి ఏ విటమిన్ విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి సమస్యను దూరం చేస్తుంది. సో దీనివల్ల మనకి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి కరివేపాకుని మనం ఇలా కూరలో వేసుకొని అలా ఇలా వేసేసుకొని పక్కకు తీసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా కరివేపాకుని మనం ఖచ్చితంగా తినగలిగే విధంగా మన వంటికి ఆరోగ్యాన్ని కలిగించేటువంటి కరివేపాకుని ఎలా ప్రిపేర్ చేసుకొని తినాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగా మనకు కావాల్సినవి మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు అనమాట. ఈ కరివేపాకుని కొంచెం నీళ్ళతో కడిగేసుకొని తుడిచేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా కాడలు లేకుండా ఒక ప్యాన్లో తీసేసుకోవాలండి. ఇలా ప్యాన్లో తీసుకున్న తర్వాత దీన్ని నేను పొయ్యి మీద పెట్టేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దీన్ని మనం ఎక్కడ కాడలు అనేవి లేకుండా చూసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తర్వాత ఎక్కడ కారం అనేది ఎండు కారం అనేది వాడము. సో అందుకని ముందుగా ఒక మిర్చిని ఎండుమిర్చిని వాడుకుంటున్నాను. చూడండి, ఇలా మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అవి మంచిగా సౌండ్ వస్తూ ఉంటుందండి. అంతేనండి, కరివేపాకు మనకు ఫ్రై అయిందని క్లియర్గా తెలిసిపోతుంది. దీన్ని మనం ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని మనం ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని చక్కగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చూడండి, దీన్ని నేను మిక్సీ పట్టేసి పౌడర్లా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే వన్ ఆర్ టూ స్పూన్స్ మినప్పప్పును వేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా మినపప్పులు వేసుకోవడం వల్ల. ఆ తర్వాత ఒక వన్ కప్పు పల్లీల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి చక్కగా దూరగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకునేది ఆల్రెడీ కరివేపాకు రైసే కదండి, అయినా మళ్ళీ కరివేపాకు ఎందుకు అనుకుంటున్నారా? ఇలా పోపులో కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి.
సో కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా రెండేసి ముక్కల్లా చీల్చుకొని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మనకి చక్కగా దోరగా ఫ్రై అవ్వాలి. మనకి కొంచెం కొంచెంగా ఫ్రై చేస్తూ ఉంటే మన పచ్చిమిర్చి కలర్ వైట్ వైట్గా చేంజ్ అవుతుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, ఈ రైస్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగానే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు పౌడర్, ఈ కరివేపాకు పౌడర్ని కూడా ఇలా రైస్లో వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. యూస్ చేయండి అందరూ. ఆ తర్వాత ఇలా కొంచెం బాగా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. నాకైతే ఒక టూ స్పూన్స్ సాల్ట్ పడుతుంది. సో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం లాస్ట్ అండ్ ఫైనల్గా నేను కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇలా కరివేపాకు రైస్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో ట్రై చేయండి, నాకైతే కామెంట్ చేయండి please. Thank you for all.